ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కింద ఏదైతే బడుగు బలహీన వర్గాల ప్రజలు, విద్యార్థులు ఉన్నత విద్యను అభ్యసించడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ స్కీమ్ను తీసుకురావడం జరిగినది. దానిలో భాగంగా ఈరోజు బెస్ట్ అవైలబుల్ స్కీమ్ పరిధిలో ఉన్నటువంటి రెసిడెన్షియల్, నాన్ రెసిడెన్షియల్ స్కూళ్ళు మొత్తం కూడా విద్యార్థులను పాఠశాలకు రావద్దని హుకుం జారీ చేసిన సందర్భం మన కళ్ళ ముందర కనిపిస్తూ ఉన్నది. గత 3 సంవత్సరాల కాల పరిమితిలో బెస్ట్ అవైలబుల్ స్కీమ్స్ కింద ప్రభుత్వం పాఠశాలలకు ఇవ్వబడినటువంటి బకాయిలు సుమారుగా 2000 కోట్లు ఉన్నట్లు మనకు తెలుస్తూ ఉన్నది. దయచేసి ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఎస్సీ ఎస్టీ విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడొద్దనేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. అదేవిధంగా మా విద్యార్థులను విద్యకు దూరం చేస్తుర్రు. గత 10 ఏళ్లలో ఇలాంటి సందర్భం ఎప్పుడు కూడా చూడనటువంటి దుస్థితి కనిపిస్తూ ఉన్నది. తక్షణమే మీకు నిజంగా ఎస్సీ ఎస్టీ విద్యార్థుల పట్ల మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే తక్షణమే బకాయి పడినటువంటి నిధులను వెంటనే పాఠశాల అకౌంట్లోకి మంజూరు చేస్తూ ఆ విద్యార్థులకు న్యాయం చేయగలరని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేవిధంగా ఈ స్కీమ్ మొదలై దాదాపు 17 సంవత్సరాలు కావస్తా ఉన్నది. దరిదాపుగా తెలంగాణ రాష్ట్రంలో 26,000 మంది విద్యార్థులు ఎస్సీ ఎస్టీ కులాలకు చెందినటువంటి విద్యార్థులు విద్యను అభ్యసిస్తూ ఉన్నారు. ఈ విద్యతో వారి జీవితాల్లో వెలుగులు నింపాల్సింది పోయి వారి జీవితాలలో చీకటి రాత్రులు తీసుకొస్తున్న సందర్భం కనిపిస్తూ ఉన్నది. అదేవిధంగా నిన్న మొన్న చూస్తున్నట్లయితే నిన్న జనగాం జిల్లా కానీ, నిన్న నల్గొండ జిల్లా కానీ విద్యార్థుల్ని పాఠశాలకు రావద్దని హుకుం జారీ చేసిన సందర్భంలో పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రులు కలెక్టరేట్లు ముట్టడి చేయడం జరిగినది. అదేవిధంగా స్థానిక సూర్యాపేటలో కూడా పాఠశాలలు ప్రారంభమైన నాటి నుండే బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కింద ఏదైతే విద్యార్థులు విద్యను అభ్యసిస్తారో వాళ్ళందరినీ పాఠశాలకు రావద్దని ఆ పాఠశాలలు హెచ్చరించడం జరిగినది. తక్షణమే ఈ యొక్క నిధులు విడుదల చేసి ఆ విద్యార్థులకు న్యాయం చేయాలని సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ప్రస్తుతం సూర్యాపేట జిల్లాలో ఈ బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కింద విద్యను అభ్యసిస్తున్నటువంటి సుమారు 1000 మంది విద్యార్థులు ఈ సూర్యాపేట జిల్లాలో 5 రెసిడెన్షియల్ స్కూళ్ళకి, 5 నాన్ రెసిడెన్షియల్ స్కూళ్ళకి పర్మిషన్ ఇవ్వడం జరిగినది. అదేవిధంగా ఒక్కొక్క విద్యార్థి చొప్పున ఒకటో తరగతి నుండి ఐదో తరగతి వరకు ఒక్కొక్క విద్యార్థికి ప్రభుత్వం 22,000 నుండి 28,000 రూపాయలు అందిస్తూ ఉన్నది. అదేవిధంగా ఐదో తరగతి నుండి పై చదువులకు 10వ తరగతి వరకు రెసిడెన్షియల్ స్కూల్లో భోజన వసతితో పాటు విద్యార్థులకు స్కూల్ బ్యాగ్స్, యూనిఫామ్స్, నోట్ పుస్తకాలను అందించడం కోసం ఒక్కొక్క విద్యార్థి చొప్పున 42 రూపాయలు ఖర్చు పెడతా ఉన్నది. ఈ విధంగా ఇవ్వాల్సినటువంటి ప్రభుత్వం నిధులు ఇవ్వకుండా విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతూ ఉన్నది. గతంలో ఎన్నడూ చూడని విధంగా ఈ ప్రభుత్వము నిజంగా విద్యార్థులపై చిత్తశుద్ధి ఉండి వారి జీవితాల్లో వెలుగు నింపాల్సిన బాధ్యత మీ మీద ఉన్నట్లయితే మీరు తక్షణమే నిధులను విడుదల చేసి వారికి న్యాయం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తాను. మీ హామీలకు ప్రకటనలు ఇవ్వడానికి సొమ్ము ఉంటుంది. మీ ఖజానాను అసలు ఖజానాలో ఖజానా ఉన్నదా లేదనే తెలియకుండా మీరు హామీలు ఇస్తూ, అదేవిధంగా ప్రకటనలకు పరిమితం చేస్తూ, ఈ విధంగా విద్యార్థుల జీవితాలతో వాళ్ళ తల్లిదండ్రులను కలెక్టరేట్ల చుట్టూ రోడ్ల మీద వాళ్ళను చేయడం మీకు సరైన నిర్ణయం కాదనేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంతేకాకుండా మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కింద విడుదల చేసినటువంటి నిధులను పారదర్శకంగా దాన్ని ఒక మానిటరింగ్ వ్యవస్థను ఏర్పాటు చేసి సరైన ప్రక్రియ మీద పెట్టి వారికి ఈ విధంగా ఎప్పుడూ జరగనటువంటి నష్టాన్ని జరగకుండా వాళ్ళకు తక్షణమే న్యాయం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు నిధులను విడుదల చేయనట్లయితే రానున్న రోజుల్లో సూర్యాపేట కలెక్టరేట్లో బీసీజేఎస్ ఆధ్వర్యంలో ముట్టడిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ తెలుపుతా ఉన్నాను. జై బీసీ, జై తెలంగాణ.